హలో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. కొంచెం లేట్ అయింది ఎడిటింగ్ చేయటం అది, అందుకని కొంచెం ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ వీడియో అనమాట, don't miss friends, ఓకేనా?
ఆవుకి గడ్డి తినిపించితే మంచిదంట ఈరోజు.
చాలా చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి.
ఏం నిన్నొచ్చినాయి ఆవులు?
ఇక్కడైతే అంతా ఆవులు అయితే పెట్టారు. నాకు కొంచెం ఇదైతే విచిత్రంగా ఉంది. ఆవులకి ఫోన్పే ఉంటుంది కదా, స్కానర్ కట్టి అయితే పెట్టారు. అంటే ఆవులకి ఎవరైనా మనీ వేస్తారని చెప్పేసి అలా పెట్టారు. చాలామంది అయితే ఇస్తున్నారు, బట్
విధంగా
నువ్వు తియ్యి.
నేనైతే బనానా అవైతే తినిపించాను.
కళ్యాణ కార్యక్రమాన్ని అయితే మనం తిలకించబోతున్నాము.
ఇప్పుడైతే టెంపుల్లోకి అయితే ఎంట్రన్స్ అవుతున్నాం.
ఈ యొక్క సకల భోగ భాగ్యాలను ఆ పరమేశ్వరుడు మనకు కలగజేస్తాడు.
ఇదన్నమాట టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ శివయ్యది. ఇది శివరాత్రి రోజు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇంక ఎడిటింగ్ వాయిస్ ఓవర్ అయితే ఇంకేం ఇవ్వట్లేదు, మామూలుగా పెట్టేస్తున్నాను, చూసేయండి, ఓకేనా?
మనము మహాశివరాత్రి నాడు విశేషంగా స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించడం వల్ల మన శివాయ శివాయ నమః.
ఓకే ఫ్రెండ్స్.
ఓం నమః శివాయ శివాయ నమః. ఆలయం దగ్గర నుంచి కూర్చున్నప్పుడు మన దగ్గర నిలవాలా వద్దా? నిలవాలి కదా, చెప్పాలి.
उत्तिष्ठन्तु भूतपिशाचाः एते भूमिभार।
స్వామివారి విగ్రహ ఆ శివయ్య విగ్రహం వచ్చిన మనము ముందుగా మహాగణపతి యొక్క ఆరాధన పుణ్యాహవాచన కార్యం జరిపించుకుంటాం. అలా ఆ పుణ్యాహ కార్యక్రమం అయిన తర్వాత సాక్షాత్తు ఆ పరమేశ్వరునికి పాదా శంకర భగవాన్ కీ, భోలా శంకర భగవాన్ కీ, భోలా శంకర భగవాన్ కీ. ఓం నమః శివాయ శివాయ నమః.
ఓం నమః శివాయ శివాయ నమః.
ఓం నమః శివాయ శివాయ
ఓం నమ శివాయ శివాయ నమ.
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 ఓం నమ
ధ్యానం వికటోత్కట సుందర ధంతి భుజం భుజగేంద్ర సుధేంద్ర ఆవాహిత అక్షరాణి సమర్పయామి. ఉపచారిక స్నానం. ఓం
ఆపో ఇష్టామయో భువస్థాన ఊతే దదాతన మహేరాయ చక్షుషే
సహస్రస్య
తస్మాత్ సంగమమావో యత్సైక్యజాయ జన్మద ఆపో
జనయతాచనః శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మమాన్వీత్వా మమానస్యః బ్రాహ్మణః అన్వీయపరార్తే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే శ్రీచాంద్రమాదీనాం క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయणे శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే తుర్యాం శుభతిథౌ మహాశివరాత్రి పర్వదిన సమये అస్యాః యజమానస్య గోత్రోద్భవస్య హరిదసగోత్రోద్భవస్య అరుణాచలం స్వామి నామధేయస్య విజయలక్ష్మీ నామధేయానాం అనుకూలగోత్రోద్భవస్యాః భాస్కరెడ్డి నామధేయస్యాం శ్యామలానామధేయానాం శశాంకరెడ్డి నామధేయస్యాం చతుర్గోత్రోద్భవస్యాం లింగయ్యానామధేయస్య సుభద్రానామధేయానాం మధురగోత్రోద్భవస్యాం గోపాలరెడ్డి నామధేయస్యాం.
ఈశ్వరైవం సర్వభూతానాం తామిహ దీర్ఘమాయుః నవో నవో భవతి జాయమానో కేతుససామేత్యగ్రే.
ఫ్రెండ్స్, ఇదైతే నైట్ 12 గంటలకు అనమాట. లింగోద్భవం టైంలో అభిషేకం చేస్తే మంచిది కదా, అందుకని చెప్పేసి లింగోద్భవం టైం వరకు మేము ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాము. మా హస్బెండ్ నేను ఫాస్టింగ్ ఉండి లింగోద్భవం టైంలో అభిషేకం చేసి తర్వాత అయితే మేము ఏం తినలేదన్నమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగే మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాతే తిన్నాము. లింగోద్భవం టైంలో అభిషేకం అయితే మా హస్బెండ్తో అయితే చేపించాను. గుడిలో కూడా చేశాడు, బట్ ఇక్కడ లింగోద్భవం టైంలో చేస్తే మంచిదని మా హస్బెండ్ చేశాడు. తర్వాత నేను కూడా అభిషేకం చేశాను. బట్ మా హస్బెండ్ చేసింది అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నేను ఆల్రెడీ మళ్ళీ 6కి చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి అదేం పోస్ట్ చేయట్లేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసేయండి వీడియో. పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేశాము. పాలు, పెరుగు,
నమ శివాయ నమ శివాయ నమ
పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పంచదార,
నమ శివాయ
ఈ ఐదింటితో పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తే శివయ్యకి చాలా చాలా మంచిదన్నమాట. ఆ రోజైతే నేను నారికేళ్ళ దీపం కూడా వెలిగించాను. నారికేళ్ళ దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్పేసి నారికేళ్ళ దీపం కూడా వెలిగించాను ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది మా శివరాత్రి. నేను ఆల్రెడీ శివరాత్రి వీడియో అనేది ఒకటి పోస్ట్ చేశాను, మార్నింగ్ పూజ అది పోస్ట్ చేశాను. బట్ ఈ వీడియో కొంచెం లేట్ అయింది, బట్ నాకు కుదరక కొంచెం లేట్ అయింది, అందుకని చెప్పేసి ఏమనుకోకండి. ఇప్పుడైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. బట్ ఈ మధ్య నాకైతే పెద్దగా ఏం వ్యూసే రావట్లేదు, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. నాకైనా మీకు కూడానా ఏంటో, ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అవుతుందా, శివయ్య ఎప్పుడు కరుణిస్తాడో ఏమో, నా ఛానల్ ఎప్పుడు వైరల్ అవుతుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే అభిషేకం మంచిగా అయితే చేసుకున్నాము. ఆ రోజైతే మనసు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నాకు అప్పుడే శివలింగం తీసుకున్నానని మీతో పోస్ట్ కూడా చేశాను కదా. ఈ చిన్న శివలింగం అయితే నేను తీసుకున్నాను, స్ఫటిక శివలింగం. మీకు కావాలంటే దీని లింక్ ఇస్తాను, తీసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అంగుళం కూడా లేదు, అంగుళం కంటే చిన్నదే. బట్ ఇలాంటి శివలింగాలు అయితే మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. డైలీ అభిషేకం చేయాలా అంటే డైలీ అభిషేకం ఏం చేయనవసరం లేదు. ప్రతి సోమవారం మనకు అభిషేకం చేసుకుంటే సరిపోయిద్ది. అది పంచామృతాలతోనే చేయాలా అంటే అది కూడా ఏం అవసరం లేదు. ఒక రాగి చెంబు నిండా నీళ్ళు తీసుకొని పోసిన అభిషేకం కిందే అవుతుంది. ఆ శివయ్య అంత మహిమగల దేవుడు. ఒక్క రాగి చెంబుతో నీళ్లు తీసుకొని పోస్తే పులకరించిపోతాడంట. కొంచెం విభూది కనుక తన శివలింగం పైన వేస్తే చాలా మంచిది. బట్ మనం ప్రతి మండే ఇట్లా అయినా ఒక చెంబు నీళ్లు పోసైనా అభిషేకం చేసుకోవచ్చు. బట్ శివలింగం ఉండకూడదు ఉండకూడదు అని చాలామంది అంటుంటారు, కానీ ఏం కాదు ఫ్రెండ్స్, అదంతా అపోహ మాత్రమే. శివలింగం అయితే ఉంచుకోవచ్చు.
బట్ కాకపోతే పూజ అనేది తప్పనిసరిగా వీక్లీకి వన్స్ అయినా చెయ్యాలి. చేయకపోయిన వాళ్ళైతే శివలింగం తీసుకోకండి. చేస్తాము అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే మేము ప్రతి సోమవారం అయినా చేస్తాము పూజ అని అనుకునే వాళ్ళైనా శివలింగం అయితే తీసుకోండి, ఓకేనా? శివలింగం ఎదురుగా నాకు నంది కూడా వచ్చింది, చిన్న నంది. ఇంకా మనం విభూది ఇలా బొట్టు పెట్టుకొని కొంచెం కుంకుమ బొట్టు పెట్టి, శివయ్యకి ఎప్పుడు విభూది పెట్టిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టాలి, పసుపు అయితే పెట్టకూడదు. అందుకని చెప్పేసి విభూది పెట్టాక కొంచెం కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమ వేసేసి, తనకి అక్షింతలు కూడా పసుపుతో కలిపిన అక్షింతలు కూడా పెద్దగా ఇష్టం ఉండదు. కొంచెం వాటర్ తడిపి మామూలుగా నార్మల్గానే బియ్యము వాటర్ తడిపి బియ్యంతో బియ్యం వేస్తే సరిపోతుంది. తనకు చాలా ఇష్టం అట అలాగా. ఓకే ఫ్రెండ్స్, మా పూజ అయితే అయిపోవచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే పసుపు కుంకుమ అవన్నీ అయితే వేస్తున్నాడు. నిజంగా ఆ రోజైతే ఆ టైం వరకు ఏం తినకుండా ఉండటం ఫస్ట్ టైం అనమాట. అంటే ఫస్ట్ టైం చిన్నప్పుడు ఎప్పుడో ఉన్నానేమో గుర్తులేదు, కానీ పెళ్ళైన తర్వాత ఇది ఫస్ట్ టైం అనమాట ఇట్లా మేము జాగారం చేయడం. ఇంకా ఉండకూడదు, ఉండలేనేమో అనుకున్నాను నేను. కాకపోతే ఇంకా మళ్ళీ ఉందామని చెప్పేసి ఉన్నాము. ఓకే, ఇంకా వీడియోనే చాలా లేట్ అయిపోయింది, కుదరక కొంచెం ఈ వర్క్లో పడి కుదరక కొంచెం డిలే అయింది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. నేను ఒక లైక్ కంటే ఏం అడగట్లేదు, ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు ఒక లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందనే ఒక కారణంతోనే ఒక లైక్ చేయమంటున్నాను, ఓకేనా? Okay friends, thank you for watching. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మీ అందరి మీద ఉండాలని. ఓం నమః శివాయ.